Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధం చేయాలి. విజయవాడ ఐలాపూర్ హోటల్ ప్రెస్ క్లబ్ నందు ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త పోరుపోగు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో 13 ఉమ్మడి జిల్లాల ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొన్న ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేసు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం అనేక ఉద్యమాలు చేసి అమరులైన వారికి జోహార్లు అర్పిస్తూ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత ప్రభుత్వం అయినటువంటి ముఖ్యమంత్రి ABCD వర్గీకరణ చేయాలని పేర్కొన్నారు. అదేవిధంగా నూతన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, నూతన ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలలా పాల్గొన్న ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు గంగిశెట్టి హెచ్ఎస్ ముత్యాలు, తాడిపత్రి సీనా, పెనుగొండ నరసింహులు, రామంజీ, జిఎం ముత్యాలు, మల్లేషు, సత్యసాయి జిల్లా యూత్ ప్రెసిడెంట్ మందా నరేషు, పాపిరెడ్డిపల్లి సీనా నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి మా మాదిగ కుటుంబాల నుండి వచ్చినటువంటి నా రక్త బంధువులందరికీ, ఇక్కడ వేదిక మీద ఉండబడేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మన రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు అన్న గారు ఎంఆర్పిఎస్ పుట్టి దాదాపుగా 30 సంవత్సరాలు గడుస్తున్నా అనేక ఉద్యమాల్లో ఈ విజయవాడ నగరం నందు అనేక ఉద్యమాలు చేసి ఈ ఉద్యమానికి ఏదైతే ఒక మనం అందరూ కలిసి ఈరపూర్ నుంచి ఒక మందకృష్ణాని ఒక ఎంఆర్పిఎస్ నాయకులుగా ఎన్నుకున్నారో ఆ సమయంలో విజయవాడ నడిబొడ్డున కస్తూరి కళ్యాణ మండపంలో ఏ ఒక్కరు కూడా పెద్ద పెద్ద వాళ్ళేగా తప్ప ఒక మన వెంకటేశ్వరరావు అన్న గారు ఇక్కడ ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మందకృష్ణాన్ని విభేదించి నుంచి కేఎస్ బాబు ఆధ్వర్యంలో, వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కస్తూరిబాయి కళ్యాణ మండపంలో ప్రోగ్రాం చేయడం జరిగింది. అదేవిధంగా అప్పటికే కస్తూరిబాయి కళ్యాణ మండపంలో ఒక ఎంఆర్పిఎస్ నాయకులు ఒక ప్రోగ్రాం పెట్టారంటే అప్పటికే ఎంత గొప్పలు అని చెప్పడానికి మనము దాన్ని గమనించాలి. దాదాపుగా 20 సంవత్సరాలు అవుతా. కాబట్టి ఈ రోజు మనందరూ ప్రతి ఒక్కరు కూడా జిల్లా ఒక రాష్ట్ర అధ్యక్షులు, స్టేట్ లో జిల్లా ఒక రాష్ట్ర అధ్యక్షులు కావడం వల్ల ఎంఆర్పిఎస్ లో ఐకమత్యం లోపించింది. ఐకమత్యం మహాబలమని మనమందరూ ఏదైతే ఐకమత్యం లోపించి ఎంఆర్పిఎస్ ఉద్యమం నీరుగారే కారిపోయే సమయంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంఆర్పిఎస్ నాయకులందరికీ నేనున్నానని చెప్పనని.
విజయవాడ నుంచి వెంకటేశ్వరరావు గారు మనందరికీ తోడుగా ప్రతి జిల్లా తిరిగి మనందరికీ కూడగట్టడం జరిగింది. ఆ సమయంలోనే కొన్ని కొన్ని సమస్యలనే పోయిన ప్రభుత్వం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ముందు ఎలక్షన్ లో వెంకటేశ్వరరావు గారు మద్దతు ఇచ్చి ఆయన గెలిపించడం కూడా జరగడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా కరపత్రాలు వేసుకుని ప్రతి జిల్లా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడంలో ముఖ్య పాత్ర పోషించడంలో వెంకటేశ్వరరావు గారి పాత్ర ఉందని కూడా మనం అందరూ గట్టిగా నమ్మాల్సి వస్తుంది. అయినా కానీ అంత కష్టపడి పనిచేసినటువంటి వెంకటేశ్వరరావు గారికి కానీ ఎంఆర్పిఎస్ కానీ కమిటీకి కానీ జగన్మోహన్ రెడ్డి విలువ ఇవ్వడం లేదు. అది ముఖ్యమైన పొరపాటు అని కూడా ఆయన మనసులో అనుకోవాలి, మనం కూడా దాన్ని ఒప్పుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు వెంకటేశ్వరరావు గారు మద్దతు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ ప్రభుత్వం కానీ వెంకటేశ్వరరావు గారికి ఒక సపోర్టు ఇచ్చింటే ఈ రోజు కూడా వాళ్ళకి మద్దతుగాను వాళ్ళకు ముందరుండి పనిచేసిండు. కాబట్టి ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మాజీ సంఘాన్ని దగ్గరికి పిలుచుకుంటూ మన పేరుబాబు వెంకటేశ్వరరావు అన్న గారిని ఎక్కడైతే ఆయన కనపడ్డాడో ఆయన్ని మనసారా ఆహ్వానించి మీరు మాకు మద్దతు ఇవ్వండి, మీకు కావాల్సినటువంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నేను ఏదైనా కానీ మాజీ నుంచి నేను మేలు చేస్తానని చెప్పనని మాట తీసుకున్న తర్వాతనే వెంకటేశ్వరరావు అన్న గారు మన ఇప్పుడున్న ఉండబడినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి ప్రచారం చేసి ప్రతి జిల్లా కూడా తిరిగి తిరిగి మాదిగలను కూడగట్టుకొని కూడా చంద్రబాబు నాయుడు కూడా గెలిపించడం జరిగిందని కూడా మనం గట్టిగా నమ్మాలి. ఇప్పుడున్న మన ప్రభుత్వం కూడా నమ్మాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైతే అనంతపురం జిల్లాలో కూడా ప్రతి జిల్లా తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఇది వరలో మనకు ఒక సమయంలో ఒక ఎస్సీ వర్గీకరణ చేశాడు, దానికి చట్టబద్ధత కల్పించలేక కొంత ఆ సమయంలో కొంతమందికి ఉద్యోగ అవకాశం కలిగిందని కూడా చంద్రబాబును మనము కొనియాడాల్సిందే. కొంతమందికి అయినా కానీ ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల కొంతమందికి దాదాపుగా 20, 30, 20, 25 వేల మందికి మాదిగలకి ఉద్యోగాలు రావడం జరిగింది. అది కొన్ని అనివార్య కారణాల వల్ల మన సోదరులైనటువంటి మానవుల వల్ల వాళ్ళు కోర్టులో దాన్ని కొట్టివేయడం వల్ల మనం నష్టపోలేం కదా. కాబట్టి మనకు వర్గీకరణ వల్ల వదిలికొచ్చింది. ఈ రోజు ప్రధానమంత్రి గారు మందకృష్ణ పెట్టినటువంటి మీటింగ్కి హైదరాబాద్ లో మాట ఇచ్చాడు. కానీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే కూడా మాట నిలబెట్టుకుంటే ఆయన కూడా మనము మందకృష్ణ వారిని మోడీ గారిని కానీ స్వాగతిస్తాము. మన మాదిగలందరూ కూడా మనకి 30 ఏళ్ళు అనేక మంది ఉద్యమాలు చేసి జైలు పాలై ఎంతో మంది ప్రాణాలు పోయినటువంటి ఇప్పుడే మనము అమరవీరులకు మనం జోహార్లు అర్పించాం. కాబట్టి ఈ రోజైనా మించిపోవడం ఏం లేదు. వెంకటేశ్వర రావణ గారి నాయకత్వంలో మనమందరూ కూడా ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే వెంకటేశ్వర రావణ గారు టీడీపీకి మద్దతు ఇచ్చి గెలిపించాడు, మాకు ఎస్సీ వర్గీకరణ దానికి తోడుగా అనేక మంది మాదిగలకు సంక్షేమ ఫలాల్లో కూడా ముఖ్య పాత్ర ఇవ్వాలని చెప్పనని ఈ సభ నుంచి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, ఈ ప్రభుత్వంతో సంబంధంలో కలిసి ఉన్నటువంటి మోడీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వారికి మనవి చేస్తున్నా.